హలో అండి, అందరికీ నమస్తే. మా ఇంటి రుచులకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనం క్యారెట్ హల్వాతో పూర్ణాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుందండి, టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనం రోజు చేసుకునే పూర్ణాల కన్నా ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. కొంచెం ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా బాగున్నాయండి, చాలా క్రిస్పీగా కూడా వచ్చినాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా క్యారెట్ తీసుకుని పీల్ తీసుకోవాలి. పీల్ తీసుకుని సైడ్స్ కట్ చేసుకుని ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి వాటర్ తీసుకుని మనం ముందుగా పీల్ తీసుకున్నవి దాంట్లో వేసి శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని తురుముకోవాలి. మనం ముందుగా తీసుకున్న క్యారెట్స్ అన్నీ తురుముకుని పక్కన పెట్టుకోవాలి. వెడల్పాటి బాండీ తీసుకుని ఒకటి నుంచి మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనం ముందుగా తురుముకున్న క్యారెట్ని మొత్తాన్ని వేసుకోవాలి. వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనం షుగర్ వేసుకోవాలి. నేను అరకప్పు వేసుకుంటున్నానండి, ఎవరికి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. నేను ఇక్కడ పంచదార యూజ్ చేస్తున్నానండి, బెల్లం కూడా యూజ్ చేయొచ్చు, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. పంచదార వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సిమ్లో పెట్టి అడుగంటకుండా కలపాలి. వీడియోలో చూపించిన విధంగా మనం కలుపుకుంటూ ఉండాలండి. బాగా దగ్గర పడినాక యాలుక్కాయల పొడి వేసుకుని ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. బాగా చిక్కబడినాక స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారనివ్వాలి. అంతేనండి, క్యారెట్ హల్వా రెడీ. బాగా చల్లారిన తర్వాత ఉండలు చుట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఉండలు చుట్టుకోవాలి. ఉండలు చుట్టుకున్నాక మొత్తం ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వెడల్పాటి బాండీ తీసుకుని డీప్కి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఈలోగా మనం పూర్ణం వేయడానికి పిండి రెడీ చేసుకుందాం. దోశ పిండి తీసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మొత్తం ఉండలేకుండా మొత్తం ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ముందుగా మనం రెడీ చేసుకుని పూర్ణాల పిండిలో వేయాలి. పూర్ణం ఎలా వేస్తామో సేమ్ అలాగే వేయాలి. ఈలోగా మనం ముందుగా తీసుకున్న ఆయిల్ కూడా వేడైంది. దీంట్లో వేడైన ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో ఇలా మొత్తం వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత బాగా వేగనీయాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేగనిచ్చి తీసి పక్కన పెట్టుకోవాలండి. అంతేనండి, మనం క్యారెట్ హల్వా పూర్ణాలు రెడీ అయిపోయినట్టే. చాలా చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా కూడా వచ్చినాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగున్నాయి. లోపల కూడా చాలా బాగుందండి. మన మామూలు పూర్ణాల కన్నా ఈ పూర్ణాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.